ఈ దాంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ నేను యాక్చువల్లీ అలాంటి చేంజ్ చేశాను కానీ నాకు తెల్లు ఓయ్ లేవు లేవు సో యా ఆటోగ్రాఫ్ టెల్లు వచ్చిన వెంటనే రిలీజ్ అయిన తర్వాత చాలా మంది యూ విల్ బీ ద నెక్స్ బి నెక్స్ అన్నారు ఐ ఫెల్ వెరీ హ్యాపీ బికాస్ మీకు తెలుసో తెలియదు మీకు తెలియదు నేవలు అంటారు కాగాలి అంటారు కానీ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఉండదు నీ ప్లేస్ నీదే నా ప్లేస్ అంటే నేను దాన్ని నీ ప్లేస్ లో నా ప్లేస్ లో నేను ఎప్పుడు దాన్ని ఎలా కన్సిడర్ చేస్తానంటే నన్ను ఎవరైనా ఎవరితో పోలిస్తే నేను ఎలా దాన్ని తీసుకుంటానంటే యాక్సిస్ తనలా అవుతాం కాదు మార్కెట్ మీద కానీ ఇండస్ట్రీ మీద కానీ ఆ మనిషి క్రియేట్ చేసిన ఇంపాక్ట్ నువ్వు కూడా క్రియేట్ చేస్తావు సూపర్ అనే పర్స్పెక్టివ్ లో తీసుకుంటా నేను మీకు తెలియదు బట్ దెర్ వాజ్ అ టైమ్ ఆఫ్టర్ కృష్ణ హెస్ లీలా నేను రవితేజ గారు బయోపిక్ చేస్తా నేను అని చెప్పి నేను ఒక టూ మంత్స్ దాని గురించి డెల్ అయ్యాను ఐడియా అస్సలు అమ్మతో అదే బేసిక్ బయోపిక్స్ కొన్ని మనం నెగిటివ్ వేర్ దాంట్లో అవి కూడా ఉండాలి అవే ఉండాలి పాజిటివ్స్ అసలు నెగిటివ్స్ ఇంత జరుగుతుందని పక్కన పెట్టేసి లోపల ఒకటి ఫీల్ అవుతుండ తెలియదు దట్ వాజ్ వన్ ఆఫ్ ది ఐడియా చూద్దాం యూ ఓపెన్ యువర్ హార్ట్ లిటిల్ మోర్ టూ నాకు కూడా ఒకటి అనుకున్నాను కానీ అటు నేమ్ తే